Q9 NEWSకు స్వాగతం. భీమ్గల్ మండలంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఉదయం 9:30 కావస్తున్నా ఇంకా తెరుచుకోని ఆబ్కారీ ఆఫీస్. ఆఫీసులో సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్ ఎవరు వచ్చినా రాకున్నా అటెండర్ మాత్రం గుడి తలుపులు తెరిచిన పంతులు వల్లే రోజు వల్లించే మంత్రాలు లాగా సమయపాలన పాటించని అధికారులు విధులు సక్రమంగా నిర్వహించడం లేదు. కారణం అడిగితే కోర్టు కేసులని ప్రతిసారి అదే సమాధానం రావడం గమ్మత్తు. కోర్టుకు స్థానిక స్టేషన్ సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్ అందరూ వెళ్తారా అని అన్న ప్రశ్నకు సమాధానం లేదు. పలుమార్లు సిఐ, ఎస్ఐ స్టేషన్లో లేకపోవడం ఆశ్చర్యానికి గురి కావాల్సిన అవసరం కూడా లేదు.
ఏ బస్ ఈడ ఆపలేడా మరి?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.